వీక్షకులందరికీ నమస్కారము. చదువుతున్నది తందనాలు. మమతానురాగాలతో సాగు సంసారం తమ తమ ధర్మాలను చక్కగా పాటించెదరు. కమ్మటి భోజనాలతోనూ నమ్మలేని విధంగా సాగు జీవితం. కొంప కొల్లేరవుతుంది సఖ్యత లేనప్పుడు. కోపతాపాలు పక్కన పెట్టి ఆపకపోతే అంతే సంగతులు. శాపంగా మారవచ్చు సంసారానికి చివరకు. ముక్తి కావాలని 1000 దేవుళ్లకు మొక్కుతూ భక్తిభావంతో మెలిగే భార్య ముక్తి మార్గం లేనే లేదని భక్తి లేని భర్తతో సాగేనా సంసారం సుఖంగా సరిగ్గా? సూర్యునికి మేఘానికి దోబూచులాట. మారుమారు అడ్డం వస్తూ సూర్యునికి కోరుకున్న కిరణాలను భూమి చేరకుండా పోరు సాగుచుండే ఇద్దరికి. కంచి కామాక్షి మధుర మీనాక్షి మంచి కన్నులున్న దేవతలేగా, కొంచెమన్నా దయగల తల్లులే కదా. అంచెలంచెలుగా దయచూపు దైవాలేగా. కోరికలు ఎక్కువైనప్పుడు తీరికలేక సతమతమవుతారు. తీర్చుకునే సమయము సందర్భము రావాలి. ఖర్చులు ఎక్కువైనా తీర్చుకోక తప్పదు. మూడు ముళ్ళతో పెళ్లి బంధం, ఏడడుగులతో సంసారం మొదలు. కడు సుకుమారంగా సంసారం సాగు. ఏడాది తిరిగేసరికి కేర్ కేర్మని పాప. పుట్టుట గిట్టుట కొరకేగా తట్టుకొని నిలబడేవాళ్ళు, పట్టుమని 10 కాలాల పాటు ఉండేవాళ్ళు ఎందరో. చిట్ట చివరికి నిర్యాణంతో సరి. మరుజన్మ ఉన్నదో లేదో, మరుజన్మంటే వాళ్ళ పిల్లలే గదా. తరువాత వాళ్ళ పిల్లలు పిల్లలు పిల్లల పిల్లలు మరుజన్మే. పరంపర ఆ విధంగా సాగుతుంది. నిర్భీతి జీవితం ఎంతో ఆనందం. కోరకుండానే బలం వచ్చు. కరుడుగట్టిన పనులైనా అలవోకగా సాధించవచ్చు. నిరాటంగా జీవితం సాగు.
కోరుకున్నంతనే దేవుడు వరాలిస్తే చేరుకోరు పనులు చేయుటకు. పరుల సొమ్ముకు ఆశించరు నరులు అందరూ, తిని త్రాగి మత్తులో ఉందురు. దేవుడే అన్నీ నియంత్రించిన నాడు కావు ఇన్ని ఘోరాలు నేరాలు ఇళ్లలో. శవరాజకీయాలిన్ని ఉండవు, రావు ఇన్ని కేసులు పోలీసుల చెంతకు. నమస్తే.